అక్కడ ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నారా?
మనం చదువుకున్నప్పుడు స్టాఫ్ రూమ్ ఇది. మన హెడ్ మాస్టరు అండ్ మన గురువులు మనకు విద్యను బోధించే టైంలో, లంచ్ టైంలో కానీ అండ్ ఇంటర్వెల్లో కానీ వచ్చి కూర్చొని ఇక్కడ డిస్కషన్ టేబుల్ ఉండేది. ఇది మన గురువులు కూర్చున్న ఆఫీస్ రూమ్ ఇది. అండ్ ఇది హెడ్ మాస్టర్ రూమ్. ఇది లాకేసి ఉంది, బట్ దీంట్లో కూడా సేమ్ సిచ్యువేషనే ఉంది. ఇది కూడా ఏం లేదు, ఇది వాడకంలో లేదు ఇప్పుడు ప్రజెంట్. ఈ రెండు రూమ్లు వాడకంలో లేవు. ప్లస్ అండ్ ఇది మనము లైబ్రరీగా యూజ్ చేసుకున్నాం కొన్ని రోజులు. డిరామ్ సారు లైబ్రరీని పెట్టి ఈ రూమ్ను మనము చదువుకోవాలనే ఉద్దేశంతో గ్రంథాలయం చేసిన రూము. కొన్ని రోజులు దీంట్లో కూడా మనము క్లాసులు విన్నాము. దాంతోపాటు ఇది 9th and 10th చదువుకున్న ఈ రూమ్స్ ఇది అండ్ అది, ఈ టూ రూమ్స్. ఇవి ఏవి కూడా ఇప్పుడు వాడకంలో లేవు. పాత బిల్డింగ్స్ ఇవి కాబట్టి వీటిని ఎవరు యూజ్ చేయట్లేదు. ఇప్పుడు కొత్త బిల్డింగ్స్ కట్టారు. దీంట్లో మొత్తం చెత్త చెదారంతో నిండిపోయి ఉంది ఇప్పుడు.